Hi friends, welcome to my channel. ఫంక్షన్లో బాలు చేత గొడవ చేయించి ఫంక్షన్ని చెడగొట్టాలని రోహిణి వేసిన ప్లాన్ని తిప్పికొట్టి రోహిణికి షాక్ ఇచ్చిన బాలు. అదేంటి, నిజంగానే రోహిణి బాలు చేత గొడవ చేయించడానికి ఎలాంటి ప్లాన్ వేసింది? ఆ ప్లాన్ని బాలు ఏ విధంగా తిప్పికొట్టి రోహిణికి షాక్ ఇచ్చుంటాడు? అసలు సీరియల్లో ఏం జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు ఇప్పటి వరకు నా వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి, ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మౌనిక వాళ్ళ ఇంటి నుండి వచ్చిన ప్రభావతి అయితే ఆలోచిస్తూ ఉంటుంది. మౌనిక కూడా వస్తే ఎంతో బాగుండేదండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. సరే ప్రభావతి, ఒక్క విషయం నీకు అర్థమయ్యిందా? నువ్వు ఏ విధంగా మీనా వాళ్ళ అమ్మలు ఇక్కడికి వస్తే ఎలా అవమానిస్తావో అదే అవమానం ఇవాళ మనకి మౌనిక వాళ్ళ ఇంట్లో కూడా జరిగింది. చూసావు కదా, డబ్బున్నాళ్ళు డబ్బు లేనోళ్ళు అన్న తేడా చూపిస్తావు. ఇప్పుడు ఆ ఇంటికి వెళ్ళిన మనకి అదే అవమానం జరిగింది. ఇప్పుడైనా సరే మీనాని కానీ వాళ్ళ అమ్మల్ని కానీ డబ్బులు విషయంలో తక్కువ చేసి ఎప్పుడు కూడా మాట్లాడొద్దు అని చెప్పేసి సత్యమైతే అంటూ ఉంటాడు. ఇక సరేనండి, ఎలా ఎవరితో ఎలా ప్రవర్తించాలో నాకు బాగా తెలుసు. ఆ మీనా పూలు అమ్ముకుంటుంది, అంత తక్కువలో ఉండి కూడా మనం దాన్ని పెళ్లి చేసుకోవడమే చాలా గొప్ప. అలాంటిది మళ్ళీ వాళ్ళకి మర్యాద కూడా ఇవ్వాలా అని చెప్పేసి ప్రభావతి అయితే అంటూ ఉంటుంది. ఛీ, నువ్వు ఈ జన్మకి మారవు కదా అని చెప్పేసి సత్యమైతే అక్కడి నుండి వెళ్ళిపోతాడు. వెంటనే ప్రభావతి ఫోన్ తీసుకుని, కామాక్షి ఒకసారి రావే, నీతో పని పడింది అని చెప్పేసి కామాక్షిని ఇంటికి పిలుస్తుంది. కామాక్షి, ఏంటొదినా ఏమైనా పనుందా ఏంటి అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. ఏం లేదు లేవే, ఇలా చూడు అని చెప్పేసి తన దగ్గర ఉన్న పట్టు చీరలన్నీ కూడా హాల్లో మొత్తం సర్దేస్తూ ఉంటుంది ప్రభావతి అయితే. అదంతా చూసిన కామాక్షి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి వదిన, చీరల వ్యాపారం ఏమైనా చేస్తున్నావా ఏంటి ఈ చీరలు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఆ మాటకి ప్రభావతి షాక్ అయిపోయి, అదేంటి కామాక్షి అలా మాట్లాడుతున్నావు? నిన్ను తీసుకువచ్చి ఏదో సెలక్షన్ కోసమని తీసుకువస్తే నన్ను మొత్తానికి అమ్ముకునే దానిలా మాట్లాడుతున్నావేంటి? ఈ చీరలన్నీ కూడా నా పట్టు చీరలు, ఇవన్నిట్లో ఒక చీర మంచి చీర బాగా ఉన్నది సెలెక్ట్ చెయ్యి. ఆ చీర కట్టుకుని నేను శృతి వాళ్ళ ఫంక్షన్లో మెరిసిపోవాలి దగదగ. శృతి వాళ్ళ అత్తగారంటే ఎలా ఉండాలి? అసలుకే వాళ్ళు డబ్బున్న వాళ్ళు, అక్కడికందరూ కూడా డబ్బున్న వాళ్ళు, పేరున్న వాళ్ళు వస్తారు. అందుకే నేను ప్రత్యేకంగా కనబడాలి కదా అని చెప్పేసి అంటూ ఉంటుంది ప్రభావతి. సరే ప్రభావతి, ఒకవేళ నువ్వు బాగా రెడీ అయితే ఒకవేళ నల్లపూసల ఫంక్షను నీకేమో అని అనుకోవచ్చేమో, శృతిని పక్కన పెట్టేసి అక్కడ నిన్ను సత్యాన్ని కూర్చోబెడతారేమో అని చెప్పేసి కామాక్షి అయితే జోకేస్తూ ఉంటుంది. నేను చెప్పిన పని చేయి నువ్వు, నేను సెలక్షన్ అడిగాను అంతేగాని నిన్ను వెక్కిరించమని అడగలేదు కదా అని చెప్పేసి ప్రభావతి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అయితే రోహిణి లోపలికి గదిలోకి వెళ్ళపోతూ ఉంటుంది. ఇదంతా చూసిన ప్రభావతి, ఏయ్ రోహిణి అక్కడే ఆగు అని చెబుతుంది. ఇక రోహిణి అయితే డబ్బిచ్చాను కదా, మళ్ళీ ఏం అడగడానికని నన్ను పిలుస్తున్నారు, ఏంటో మా అత్తగారు పిలుస్తుంటే చాలు నా గుండెల్లో రాయి పడినట్టే అనిపిస్తుంది అని అనుకుంటూ ఏంటత్తయ్య చెప్పండి అని అంటూ ఉంటుంది. మరి మీ నాన్నని రమ్మని చెప్పావు కదా అని ప్రభావతి అయితే అంటుంది. హా చెప్పానత్తయ్య, ఏదో అర్జెంటు మీటింగ్ ఉందంట, కరెక్ట్గా నల్లపూసలో వేసే కార్యక్రమం టయానికల్లా వచ్చేస్తానని చెప్పారు. ఇక్కడ మొత్తం అన్నీ కూడా శృతి వాళ్ళ అమ్మ నాన్న చూసుకుంటున్నారు కదా, ఎలాంటి హడావిడి లేదని చెప్పేసి ఆ టయానికల్లా వచ్చేస్తానన్నారు. అసలుకే నాన్న చాలా బిజీగా ఉంటారు, మీకు తెలియదేముందత్తయ్య అని చెప్పంగానే ఇక రోహిణి డబ్బిచ్చింది కాబట్టి ప్రభావతి అయితే సరేనమ్మా మరి ఫంక్షన్కి టయానికి రావాలి. సరే రోహిణి, ఇగో ఈ పట్టు చీరలన్నీ కూడా నేను కట్టుకుంటున్నాను, నువ్వు కూడా మంచి చీర చూసుకుని కట్టుకో, మనం అస్సలు తగ్గకూడదు డబ్బున్న వాళ్ళకి ఏమాత్రము. అదే ఇప్పుడు ఈ సెలక్షన్ అంతా అయిపోయిన తర్వాత నేను నీ దగ్గరికి వస్తాను, నాకు మంచి ఫేస్ ప్యాక్ అయ్యి తల తల మెరిసిపోవాలి, నన్ను చూసి ఎవరీవిడ అని చెప్పేసి అందరూ ఆశ్చర్యపోవాలి అని అంటూ ఉంటుంది. సరే అత్తయ్య అలాగే మీరు తొందరగా రండి అని చెప్పేసి రోహిణి అయితే అమ్మయ్య ఈవిడ మళ్ళీ ఏం అడుగుద్దా అనుకున్నాను, సరేలే అని చెప్పేసి తనైతే తన గదిలోకి వెళ్ళిపోతుంది. కామాక్షి అయితే ఒక్క ఫేస్ ప్యాక్ ఒకటే సరిపోద్దా ప్రభావతి, ఇంకా ఏమైనా ఐబ్రోస్ లాంటివి కూడా చేయించుకో, నువ్వు కూడా చిన్నపిల్లలాగే ఉన్నావు కదా అని చెప్పేసి కామాక్షి అయితే అంటుంది. నువ్వు ఊరుకో కామాక్షి మరీను అని చెప్పేసి సిగ్గుపడిపోతూ ఉంటుంది ప్రభావతి. ఛ, దీనికి తిడుతున్నానో చెప్తున్నానో కూడా అర్థమవని స్టేజ్లో ఉంది, ఏం ప్రభావతి ఏంటియో, సరే మరి నేను వెళ్ళనా అని చెప్పేసి కామాక్షి అయితే అక్కడ నుండి వెళ్ళిపోతుంది. ఇక ఫంక్షన్కి అందరూ కూడా రెడీ అయిపోయి ఫంక్షన్ హాల్ దగ్గరికి అయితే వెళ్తారు. ఇక బాలు, మీనా, సత్యం, ప్రభావతి అందరూ కూడా సురేంద్ర శోభాలకి నమస్కారం అయితే చేస్తూ ఉంటారు. వాళ్ళు కూడా నమస్కారం చేస్తారు. కానీ బాలు వంక చూసిన సురేంద్ర శోభ కూడా చాలా సీరియస్గా చూస్తూ పైకి నవ్వుతూనే నమస్కారం చేస్తారు. ఇక బాలు మీనా అయితే లోపలికి వెళ్ళిపోతారు. ఇంతలో ప్రభావతి అయితే వదిన గారు అన్ని ఏర్పాట్లు అయిపోయినాయి కదా అని చెప్తూ ఉంటుంది. మేము డబ్బున్న వాళ్ళమండి, ఏర్పాట్లన్నీ ఎందుకు అవ్వకుండా ఉండవు, పనులన్నీ పనులు కూడా పూర్తి చేసేస్తారు అని చెప్పేసి శోభ అయితే అంటూ ఉంటుంది. అప్పుడే రోహిణి లోపలికి వెళ్ళబోతూ ఉండగా, ఏంటమ్మా రోహిణి డ్రెస్ వేసుకొచ్చావు, చక్కగా చీర కట్టుకుంటే చాలా అందంగా ఉంటుంది కదా అని చెప్పంగానే, అంటే ఆంటీ నాకు ఇంకా టైం ఉంది కదా, డ్రెస్ అయితే కంఫర్టబుల్గా ఉంటుంది, కరెక్ట్గా ఫంక్షన్ జరిగే టయానికి చీర కట్టుకుంటాను, అప్పుడే డాడీ కూడా వస్తానని చెప్పారు అని చెప్పంగానే, అవునమ్మా అదే మర్చిపోయాను, మరి మీ డాడీ ఉదయమే రమ్మని చెప్పలేకపోయావా, కరెక్ట్గా టయానికి వస్తే ఏం బాగుంటుంది అని చెప్పేసి శోభ అయితే అంటూ ఉంటుంది. డాడీ వచ్చేస్తానన్నారాంటీ, అంటే కాస్త మీటింగ్లో బిజీగా ఉన్నారు అని చెప్పేసి అక్కడి నుండి చిన్నగా జారుకుంటుంది. అప్పుడే విద్య అయితే రోహిణితో మాట్లాడుతూ ఉంటుంది. మరి మీ డాడీ వస్తారని చెప్పావు కదా అని నవ్వుకుంటూ ఉంటుంది విద్య. నువ్వు ఊరుకోవే, నీకు పరాచకాలు బాగా ఎక్కువైపోయాయి అని చెప్పేసి రోహిణి అయితే అంటూ ఉంటుంది. ఏముంది, ఆ బాలుగారిని ఏదో విధంగా కదిలించి ఈ ఫంక్షన్లో పెద్ద గొడవ చేయించాలి. వాడికి మందంటే చాలా పిచ్చి, మందు చూస్తే అస్సలు ఆగడు. అలాంటి వాడికి ఏదో ఒక రకంగా మందు తాగించామంటే ఈ ఫంక్షన్లో పెద్ద దుమారం రేపుతాడు. కాస్త మీనాని అవమానించేలా చేస్తే చాలు, ఇక బాలుని ఎవ్వరూ ఆపలేరు. ఇక ఈ ఫంక్షన్ రచ్చ రచ్చ చేసేస్తాడు. అప్పుడు ఈ ఫంక్షన్ అంతా చెడగొట్టిన బాలుని మా అత్తగారు ఇంట్లో నుండి బయటకు గెంటేస్తుంది. శాశ్వతంగా నా ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది. అప్పుడు నేను ఎన్ని మోసాలు చేసినా ఎన్ని కుట్రలు చేసినా కూడా ఎవ్వరి తరం కాదు కదా, ఎవ్వరు కనిపెట్టలేరు కూడాను అని చెప్పేసి రోహిణి అంటూ ఉంటే అప్పుడే విద్య అయితే సరేనే, అతను కానీ వస్తే నేను సైలెంట్గా ఎవరికి తెలియకుండా లోపలికి తీసుకువచ్చేస్తాను, తర్వాత మన ప్లాన్ అంతా కూడా పక్కా అమలు పరచుదాము, ఇప్పటికైనా నీ కష్టాలు తీరిపోతే అంతే చాలు అని చెప్పేసి విద్య అయితే అంటూ ఉంటుంది. నీలాంటి ఫ్రెండ్ దొరికినందుకు నేను చాలా అదృష్టవంతురాల్ని అని చెప్పేసి రోహిణి అయితే విద్యని కౌగులించుకుంటుంది. ఇక మీనా అయితే బాలు ఎక్కడికి వెళ్ళినా కూడా తన వెనకాలే తిరుగుతూ ఉంటుంది. బాలు పక్కనే కూర్చుని ఉంటుంది. ప్రభావతి మీనాని పిలుస్తుంది. హే మీనా, ఇప్పుడు ఎలా చూసుకుంటున్నావో అదే విధంగా బాలుని చూసుకో, ఎక్కడికి వెళ్ళనివ్వకు, తనతోనే ఉండు. చెప్పాను కదా, ఎక్కడ ఏ గొడవ జరిగినా కూడా నేను భద్రకాళిని అయిపోతానని, అదే నా విశ్వరూపం నువ్వు చూస్తావు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది ప్రభావతి. సరే, మీ విశ్వరూపం నేను చూస్తాను, అదే మా ఆయన కానీ ఎవరైనా ఏమన్నా అంటే నా విశ్వరూపం అందరూ చూడాల్సి వస్తుంది అని చెప్పేసి మీనా అయితే అంటూ ఉంటుంది. ఆయన ఇక్కడ ఎలాంటి గొడవ చేయకుండా చూసే బాధ్యత నాది ఇక్కడ నుండి అని చెప్పేసి మీనా అయితే బాలు దగ్గరికి వెళ్ళి కూర్చుంటుంది. దీనికి డబ్బు లేకపోయినా ఎంత పొగరో, ఒకే ఒక్క ఆర్డర్ వచ్చినందుకు ఈ మధ్య నన్ను బాగా ఎదిరించేస్తుంది. దీన్ని ఎలాగైనా సరే కంట్రోల్లో పెట్టాలి, ఈ ఫంక్షన్ అయిపోయాక దీని సంగతి చూడాలి అని చెప్పేసి ప్రభావతి అయితే అంటూ ఉంటుంది. ఇక విద్య అయితే తన ఎవరైతే పురమాయించారో ఆ మనిషిని అయితే లోపలికి తీసుకువస్తుంది. ఇక అలా ఆ మనిషి అయితే బాలు పక్కన కూర్చుని బాలుతో మాటలు కలిపి బాలుతో బాగా స్నేహంగా మాట్లాడుతూ ఉంటాడు. ఇక బాలు కూడా ఇక ఎవరు తో మాట్లాడాలో అర్థం కాక అలాంటి టైంలో ఇతను వచ్చేసరికి బాలు కూడా కలిసిపోయినట్టు మాట్లాడుతూ ఉంటాడు. ఇక వెంటనే అతనైతే బాలుని పిలుస్తాడు, ఇట్రా ఇట్రా అని చెప్పేసి. వెంటనే మీనాకైతే చెప్తాడు, అతను ఎందుకో పిలుస్తున్నాడు, ఒకసారి వెళ్ళి వస్తాను అని చెప్పంగానే మీనా కాసేపు ఆలోచించి సరే వెళ్ళిరండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇక వెంటనే బాలు అయితే ఏంటండి పిలుస్తున్నారు అని చెప్పంగానే, అదేనండి మీకు మందు అలవాటు ఉందా అని చెప్పంగానే ఒక్కసారిగా బాలు అయితే షాక్ అయిపోతాడు. ఏంటండి మీరు మాట్లాడేది అని చెప్పేసి బాలు అంటాడు. అలవాటు ఉందా లేదా చెప్పండి అని చెప్పంగానే బాలు అయితే అలవాటు ఉంది, కానీ నేను ఇప్పుడు తాగను, నేను తాగి మళ్ళీ ఏదైనా మాట్లాడానంటే ఇక్కడ పెద్ద గొడవ అయిపోతుంది, అందుకే ఈ ఫంక్షన్ సజావుగా సాగాలంటే నేను ఎట్టి పరిస్థితుల్లోనే మందు ముట్టుకోను అని చెప్పేసి అయితే బాలు అక్కడి నుండి మీనా దగ్గరికి వచ్చి కూర్చుంటాడు. ఇక అతనికి ఏం చేయాలో అర్థం కాదు. బాలు మందు తాగితేనే తనకి కోపం వచ్చి ఫంక్షన్లో పెద్ద గొడవ చేస్తాడు. ఇప్పుడు ఎలా తాగించాలి అని ఆలోచిస్తూ ఉంటాడు. ఇక ఎలాగైనా సరే తన ప్లాన్ అమలు జరగాలి అని చెప్పేసి కూల్ డ్రింక్స్లో మందు కలిపేసి బాలుకి పట్టించాలని తీసుకుని వెళ్తాడు. మీనాకి సపరేట్గా కూల్ డ్రింక్ తీసుకెళ్తాడు. అలాగే బాలుకి మందు కలిపిన కూల్ డ్రింక్ అయితే తీసుకువెళ్తాడు. అదేవిధంగా తను అనుకున్నట్టుగానే బాలు చేత మందు తాగిస్తాడు. ఇక మందు తాగిన బాలు అయితే కాస్త తేడాగా కనిపిస్తూ ఉంటాడు. అప్పుడే మీనా అయితే ఏంటండి మీరు కాస్త తేడాగా ఉన్నారేంటి అని అడుగుతూ ఉంటుంది. ఇక వెంటనే బాలు అయితే ఏమో మీనా నాకు అర్థం కావట్లేదు, కాస్త మత్తు మత్తుగా మందు తాగినట్లే అనిపించింది, ఆ కూల్ డ్రింక్ తాగినప్పటి నుంచి ఏదోలాగుంది అని చెప్పేసి పైకైతే లెగుస్తాడు. ఫంక్షన్ అయితే బాగా జరుగుతూ ఉంటుంది. ఇంతలో ప్రభావతి ఫంక్షన్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఏంటి ఇతను ఎలా లెగిచాడు అని చెప్పేసి షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే పక్కన ఉన్న మీనా అయితే కూర్చోండి, మిమ్మల్ని అందరూ చూస్తున్నారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. శోభ కూడా బాలు ఏదో తేడాగా ఉన్నాడు, నేను ఏమి చెయ్యకుండానే బాలు ఏదో చేసేలాగున్నాడే, నా ప్లాను నేను అమలుపరచకుండానే బాలు తనకు తానుగానే గొడవ చేస్తున్నాడేమో, చాలా మంచి జరిగింది అని చెప్పేసి శోభ సురేంద్ర కూడా అనుకుంటూ ఉంటారు. ఇక ఇంతలో ప్రభావతి హే మీనా వాడిని పక్కకు తీసుకువెళ్ళు అని చెప్పి సైగ చేస్తుంది. ఇక మీనా అలాగే ప్రభావతి సత్యం వచ్చి బాలుని పక్కకు తీసుకువెళ్తారు. ఇక ప్రభావతి అయితే తల నెత్తి బాదుకుంటూ ఛ, నేను అనుకున్నది అనుకున్నట్టే జరిగింది, వీడు చివరికి ఏం చెయ్యాలి అని అనుకున్నాడో అదే చేస్తున్నాడు, తల నోరు మొత్తుకుని చెప్పాను ఏ గొడవ చెయ్యొద్దని, కానీ వీడు మాత్రం వినిపించుకోడే. మళ్ళీ తాగొచ్చాడా? ఫంక్షన్లో తాగొస్తే వీడు ఏం మాట్లాడతాడో వీడికే తెలీదు. అలాంటిది ఈ ఫంక్షన్ సరిగ్గా జరగకపోతే అందరి ముందు మా పరువు పోతుంది అని చెప్పేసి ప్రభావతి అయితే అంటూ ఉంటుంది. ఇక రోహిణి అక్కడికి వచ్చి, అందుకే బాలుని తీసుకురావద్దని ఊరికే చెప్పలేదు శృతి వాళ్ళమ్మ, ఇందుకే చెప్పింది ఇలాంటి వాళ్ళని ఫంక్షన్కి తీసుకురాకూడదు అత్తయ్య అని చెప్పేసి రోహిణి అయితే అంటూ ఉంటుంది. ఇక ఇంతలో బాలు అయితే, అవునవును నిజమే, మలేషియా నుండి ఎవరో వస్తానన్నారు కదా, వచ్చారా ఇంతకని అని చెప్పేసి ఒక్కసారిగా షాక్ ఇస్తాడు. ఇక రోహిణికి ఏం చెయ్యాలో అర్థం కాదు. ఏంటి నేను వేసిన ప్లాను నాకే తిప్పు కొడుతున్నట్టున్నాడు బాలు అని చెప్పేసి సైలెంట్గా అయితే ఉండిపోతుంది. అది నీకు ఒక విషయం చెప్పాలమ్మా, అసలు మలేషియా గురించి నీకేమీ తెలియదు కదా అని అంటూ ఉంటాడు. ఇక ఏంట్రా మలేషియా అంటున్నావేంటి అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి. అదే పార్లర్ అమ్ముంది కదా, పార్లరు అసలు ఫ్రాంచైజీ లేదు ఏమీ లేదు, మొత్తం ఎప్పుడో అమ్మిబడేసింది, ఏదో ఉందని నీ దగ్గర కవర్ చేస్తుంది. మొన్న దొరికిపోయినప్పుడు ఇక పార్లర్ పేరు మార్చామని మాత్రమే చెప్పింది అని చెప్పేసి అయితే బాలు అయితే అంటూ ఉంటాడు. ఇక మలేషియా అని చెప్తుంది కదా, అసలు వాళ్ళ నాన్న మలేషియా లేడు, అసలు వాళ్ళకి నాన్నే లేడు, తనకి ఏ కుటుంబమూ లేదు, తనే నిన్ను మోసం చేసి పెళ్లి చేసుకుంది అని చెప్పేసి అయితే ఇక రోహిణి గురించి నిజమైతే చెప్పేస్తాడు. ఇక ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ప్రభావతి. ఇక రోహిణి దగ్గరికి వెళ్ళి రోహిణి చెంప పగల కొడుతుంది. మీ నాన్న మీ నాన్న అని చెప్పి ఎప్పుడు నిన్ను అడిగినా కూడా ఏదో ఒకటి దాట వేస్తున్నావు. పోనీలే, బాలు మందు తాగినందుకు మంచి జరిగింది. అసలు బాలు మనసులో ఉన్న నిజాలన్నీ కూడా బయటపడిపోయాయి. ఇప్పుడైనా సరే నీ బాగోతమేంటో నాకు తెలిసింది. ఎన్ని మోసాలు ఎన్ని అబద్ధాలు చెప్పావు. ఏడు మీ నాన్న వచ్చేసాడన్నావు కదా, సరే ఫోన్ చేయి మాట్లాడతాను అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక దొరికిపోయిన రోహిణి అయితే ప్రభావతి కాళ్ళ మీద పడి, క్షమించండి అత్తయ్య, మనోజ్తో నా కాపురం నిలబడాలని ఇలా చేశాను, మీ ఇంట్లో శాశ్వతంగా ఉండాలని ఇన్ని అబద్ధాలు చెప్పాను అని చెప్పేసి రోహిణి అయితే అంటూ ఉంటే ప్రభావతి రోహిణిని మెడపట్టు బయటకైతే గెంటేస్తుంది. అప్పుడే విద్య వచ్చి, చూసావు కదా రోహిణి, నేను అప్పటికి చెప్తానే ఉన్నాను బాలుతో పెట్టుకునేటప్పుడు జాగ్రత్తగా ఉండమని, అయినా కూడా నువ్వు వినిపించుకోకుండా మళ్ళీ బాలు చేతే పెట్టుకున్నావు. ఇప్పుడు చూడు ఏం జరిగిందో. నీ తొందరపాటు ఆలోచన నిన్ను రోడ్డు మీద పడేలా చేసింది. ఇప్పుడు ఏం చేద్దామని అనుకుంటున్నావు అని చెప్పంగానే, ఇంకేంటి నా జీవితం మొత్తం అయిపోయింది, ఇప్పుడు నాకు చావు తప్ప ఇంకా వేరే దిక్కు కూడా ఏం లేదు. ఒక పక్కన అప్పుల వాళ్ళ బాధ, ఎప్పటికప్పుడు డబ్బులు కట్టాల్సి వస్తుంది. ఇప్పుడు నా కాపురం కూడా పోయింది. ఇక నేను ఏమైపోతానో అని చెప్పేసి రోహిణి బాధపడుతూ ఉంటుంది. అప్పుడే విద్య వచ్చి చచ్చిపోతాను అనే మాటలు ఎప్పుడు నోటి నుంచి రాకూడదు. ఎందుకంటే ఇప్పుడు నీకు నీ కొడుకు కూడా ఉన్నాడు. నీ కొడుకును మర్చిపోయావా ఏంటి అని చెప్పంగానే అవును, వాడి కోసమైనా నేను బ్రతకాలి అని చెప్పేసి రోహిణి అయితే అంటూ ఉంటుంది.